హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా పఫ్ హ్యాండ్ చూసారా, రాసి పఫ్ అంటారు దీన్ని, స్మాల్ పఫ్ అంటారు. ఏదైనా సరే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఈ మోడల్ హ్యాండ్ blousecutting, అదేవిధంగా ఈ పఫ్ హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసారా ఎంత అందంగా ఉందో, అక్కడ పఫ్లు చూసారా, ఫ్రిల్స్ అనేవి ఎంత బాగా వచ్చినాయో. సో దీనికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ఫిట్టింగ్ కూడా చాలా బాగా నీట్గా రావడానికి మనం ఎలా కటింగ్ చేయాలో కూడా ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా నేర్చుకుంటారు, వాళ్ళ బ్లౌజులు వాళ్ళైనా కుట్టుకుంటారు. సో ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చేసి రెడ్ కలర్ వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనం కుడుతున్న బ్లౌజ్ కూడా లైనింగ్ బ్లౌజే. లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ ఇస్తేనే బాగా సెట్ అవుతుంది, ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తేనే బాగా సెట్ అవుతుంది. సో అది ఎందుకనేది నేను వీడియోలో చెప్తా ఉంటాను. ఇప్పుడైతే హ్యాండ్ కోసం ఒక పావు మీటర్ క్లాత్ తీసుకుని 4 ఫోల్డింగ్ చేశాను. కింద ఎడ్జెస్కి కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజ్కి షార్ట్ హ్యాండ్స్ అండి, కాబట్టి మనకి ఎల్బో హ్యాండ్స్ కావాలి కాబట్టి 9.5కు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా 2 ఇంచులు అనేది హైట్ తీసుకున్నాను. వీళ్ళకి లైట్గా పఫ్ కావాలన్నారు, అందుకని చెప్పేసి నేను 2 ఇంచెస్ అనేది ఎగస్ట్రా తీసుకుని పక్కన పెట్టాను. ఇప్పుడు చూడండి, మనకి చంక డౌన్ కావాలి కదా. చంక డౌను మన మెథడ్ ప్రకారము ఆర్మ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకుంటాం అనమాట. ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ లూజ్ 6 ఇంచులు అయితే మార్కింగ్ వేశాను ఫస్ట్. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూడండి, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 8 ఇంచులు వచ్చిందండి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. 8 ఇంచులకి ఒక 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఆర్మ్ లూజ్ అనేది 8 నెంబర్తో వస్తే 3.25 తీసుకోవాలి, 7వ నెంబర్తో వస్తే 3 ఇంచులు తీసుకోవాలి, 9వ నెంబర్ వస్తే 3.5. అంటే 8వ నెంబర్ అనగానే ఏమనుకోవాలంటే 8 అంటే 8 కాదండి, 8, 8.25, 8.75 అలా అనమాట. 8 నెంబర్తో ఏదొచ్చినా కూడా మీకు 3.25 తీసుకోవాలి. అది ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. 7వ నెంబర్ వస్తే మనకి 3 ఇంచులు అలా ఉంటుంది. 9వ నెంబర్ వస్తే 3.5, అదేవిధంగా 6వ నెంబర్ వస్తే 2.75 అలా ఉంటుంది మన ఛానల్ ఫిట్టింగ్ ప్రకారం, బ్లౌజ్ ఫిట్టింగ్ ప్రకారం. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసుకుంది 8 ఇంచుల దగ్గర. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుంది మనకి అలా తీసేసుకోవాలన్నమాట. మన హ్యాండ్ కర్వ్ అనేది ఎలా ఉంటుందో హ్యాండ్తోనే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ పైన పఫ్ కోసం 2 ఇంచులు వెడల్పు, 2 ఇంచులు పొడుగు తీసుకోవాలి. ఇలా డబ్బా షేప్ ఇచ్చేసుకుని ఇదంతా కూడా మళ్ళీ కింద ఎలాగైతే కర్వ్ తీసుకున్నామో హ్యాండ్ కర్వ్ అనేది పైనుంచి కూడా హ్యాండ్ కర్వ్ అనేది అలాగే తీసుకోవాలి. చూడండి నేను ఎలా తీసుకున్నానో. సో మీరు కూడా అలాగే తీసుకుంటే నేను చూపించిన పఫ్ హ్యాండ్ అయితే వచ్చేస్తుంది. సో నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చులు పక్కన కావాలి మనకి, ఎలాగో పైన క్లాత్ కట్ చేసాం కదా అది వాడుకోవచ్చు. సో ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒక చిన్న పఫ్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేయండి, పఫ్ దగ్గర టక్ ఇచ్చేసేయండి.
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో ఇప్పుడైతే మనకి పఫ్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఓకేనా? టక్స్ ఇచ్చిన చోట ఫ్రిల్స్ వస్తాయన్నమాట. అక్కడి నుంచి ఇక్కడ 2 ఇంచెస్ వరకు ఫ్రిల్స్ ఉంటాయి. మీరు కావాలంటే 3 ఇంచెస్ 4 ఇంచెస్ అలా పెట్టుకోవచ్చు. నేను లైట్గా డౌన్ తీస్తున్నాను. యాక్చువల్గా ఫ్రిల్ హ్యాండ్స్కి ఇలా పఫ్ హ్యాండ్స్కి డౌన్ తీసుకోకపోయినా పర్లేదు, ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది, కానీ నేను లైట్గా తీసేస్తున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సో మనకు ఇప్పుడు అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. సో దీన్ని ఒకసారి చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చిందో లేదో నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే చూడండి, ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి ఇంకొక పీస్ అయితే వాళ్ళు ఇచ్చారన్నమాట. ఇది పీస్ సరిపోదని చెప్పేసి ఒక పావు మీటర్ అయితే తీసుకున్నాను హ్యాండ్ కోసం, ఎందుకంటే మనకి పఫ్ హ్యాండ్స్కి క్లాత్ ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఫోల్డింగ్ అనేవి నా వైపుకు ఉన్నాయి, కోరాస్ అనేవి నాకు ఆపోజిట్లో ఉన్నాయి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్స్ అనేవి మన వైపుగా ఉండాలి, బ్యాక్ ఓపెన్ కాదు కదా, ఫోల్డింగ్ మొత్తం కూడా మన వైపుకు ఉండాలి. నేనైతే ఒక కింద ఖర్చు పావించు, హైట్కి ఒక పావించు, మొత్తానికి 1 ఇంచ్ అయితే తీసుకున్నానండి. ఒక పావించు అనేది మనకి పట్టి అతకడానికి, ఇంకొకటి మనకి మిగతాదంతా ముప్పావించు అంతా కూడా హైట్కి వచ్చేస్తుంది. ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి పాత బ్లౌజ్ అనమాట, అంటే ఆల్రెడీ వాష్ చేసిన బ్లౌజు. ఇప్పుడు నడుములు ఫస్ట్ చూసుకుందాం. ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేసి ఎంత వచ్చింది చూడండి, 31.5 వచ్చింది. అంటే మనకి 7.75 దాకా వస్తుంది, దగ్గర దగ్గర 8 ఇంచులు అనుకోండి. అయితే ఫస్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ మార్కింగ్ వేద్దాము. చెస్ట్ మార్కింగ్ వేసేసుకోండి 9 ఇంచులు. ఆర్మ్ లూజు 8 ఇంచులు వచ్చింది కదా, దీనికి 1 ఇంచు కలిపితే చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. 9 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అయితే నడుము కూడా 8 ఇంచులే వచ్చిందండి, కొంచెం 8 ఇంచులు తక్కువ వచ్చింది అంతే. అంటే వీళ్ళకి చెస్ట్ నడుము కూడా సమానంగా ఉందన్నమాట. అలాంటి వాళ్ళకి బ్లౌజులు ఎలా కుట్టినా కూడా సెట్ అయిపోతాయండి. ఇప్పుడు చూడండి, కింద నేను మార్కింగ్ వేసుకున్నాను కదా, పైనుంచి ఒక మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర హైట్ కోసం పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, షోల్డర్ జాయింట్ కావాలి కదా అందుకుని. సో ఇది కూడా అయిపోయింది. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కిందకి ఎంత పట్టీకి ఎంతకైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని నెక్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. అలాగైతేనే మీకు హైట్ పెంచినా కూడా నెక్ అనేది పైకి వెళ్ళినట్టు అనిపించదు. కింద చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా 9 ఇంచులకి, అదే మార్కింగ్ పైన కూడా వేసుకోండి. ఇలా 9 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయాలి, ఇలా నీట్గా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు.
సో రెడీ అయిపోయినట్టే. తర్వాత వచ్చేసి ఇది ఏ సైజు బ్లౌజు, చెస్ట్ వన్ సైడ్ 9 ఇంచులు కదా, 4 కలిపేస్తే 4 భాగాలు కలిపితే 36 అన్నమాట. 36 సైజ్ బ్లౌజ్కి నెక్ విడ్త్ 2.25 పెట్టాలి. అదేవిధంగా కింద వచ్చేసి మీరు 3 ఇంచులు తీసుకుంటే నెక్ అనేది బ్రాడ్గా వస్తుందండి. మాకు అంత వద్దు అనుకుంటే కొంచెం పాతకు 3 వరకు తీసుకోవచ్చు. వీళ్ళు రౌండ్ ఇష్టపడతారు. నేనైతే 3 ఇంచులు తీసుకుని ఇలా కరువు స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా కరువు తీసేస్తున్నాను. తర్వాత షోల్డర్ దగ్గర షోల్డర్స్ కావాల్సిన ఖర్చు కూడా మార్కింగ్ వేసేసుకోండి. నాకు పైపింగ్ పట్టి తీసేసి మార్కింగ్ వేస్తున్నాను, ఎందుకంటే నేను కుడుతున్న బ్లౌజ్ కూడా పైపింగ్ వేస్తాను అందుకని. సో మొత్తానికి 5.5 వచ్చింది. చంక డౌన్ 6 ఇంచులు తీసేసుకోండి. ఫుల్ షోల్డర్ 5.5 వచ్చింది. చంక డౌన్ నేను 6 ఇంచులు తీసేసుకుంటున్నాను. చూడండి, పైన నేను 5.5కి మార్కింగ్ వేసాను కదా, కింద కూడా 5.5కి మార్కింగ్ వేస్తే మనకి స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది, ఇలా స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఎల్ షేప్ దగ్గర 1.5 కన్నా కొంచెం తక్కువే తీసుకోండి. 35 సైజ్ అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అండి. చిన్న సైజ్ బ్లౌజ్కి దగ్గరలో ఉంది కదా, అందుకు 1.5 కన్నా ఒక గీత తక్కువ తీసుకుంటే ముడతలు అనేవి రావు. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. హ్యాండ్ కర్వ్ కూడా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తీసేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్ కావాల్సిన ఖర్చులు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా ఒక గీత తక్కువ 8 వచ్చింది. సో కాబట్టి నేనైతే కొంచెం లైట్గా పెంచుతున్నాను ఒక గీత అంతా. పెంచకపోయినా పర్లేదు, కానీ మీకు చూపించేటప్పుడు పక్కా కొలతలతో ఉండాలి కదా, అందుకని చెప్తున్నాను అనమాట. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలుచుకోవాలండి. 8 ఇంచెస్ రావాలి, వచ్చింది. ఒకసారి చెస్ట్ కూడా మార్కింగ్ చూసుకోండి, 9 ఇంచులు ఉంది. కరెక్ట్గా 9 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. సో ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఒక గీత అటు ఇటు అయితే నాకైతే సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. కరెక్ట్గా మ్యాచ్ అయిపోతేనే అదొక రకమైన సాటిస్ఫాక్షన్, లేదంటే మళ్ళీ ముందుకు వెళ్ళను, అది మెయిన్ వచ్చేసి. సో ఇప్పుడైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజ్ అండి. ఇక్కడ మనకి ఒక 2 గీతలు తక్కువ 9కి మార్కింగ్ వేసుకున్నాం కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచ్, ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. పొడుగు ఎంత వచ్చింది మనకి 15.5 దాకా వచ్చింది కాబట్టి నేనైతే ఒక 4 ఇంచుల వరకే తీసుకుంటున్నాను, సరిపోతుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. చూసారా, ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సో అయిపోయింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి అడుగు భాగంలో, ఇక్కడ కూడా అంతే. సో ఫైనల్గా అయితే మనకి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, వీళ్ళది క్రాస్ కటింగ్ అండి. సో అందుకని చెప్పేసి ఇలా క్రాస్గా వేస్తున్నాను. కోరాస్ మన వైపుకు ఉన్నాయి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా, ఓపెనింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. చూడండి, మొత్తం కూడా క్రాస్ కటింగ్ చూసారు ఎలా సాగుతుందో. క్రాస్గా వేసేసి బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అలాగే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా వేసుకోవాలి. అటు ఇటు అసలు చేంజెస్ చేయకూడదు, అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా రౌండ్ దగ్గర సైడ్ జాయింట్ దగ్గర మన మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకుంటాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాను నేను. తర్వాత కింద కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా ఇలాగా. తర్వాత వచ్చేసి వీపు పార్ట్లో కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా ఇలాగా లైన్ వేసేయండి. ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనకి ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్, అదేవిధంగా నెక్ డీప్ కూడా చూసుకోవాలన్నమాట. ఎంత వచ్చింది ఏంటనేది అర్థమైంది కదా. ఇది వచ్చేసి 36 సైజ్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్, షోల్డర్స్ కావాల్సిన ఖర్చు అనేది పైన మార్కింగ్ వేసుకోండి. ఆ ఖర్చులోకి అంతా కూడా షోల్డర్ జాయింట్ అనేది వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చూసుకునేటప్పుడు ఇలా మెయిన్ డాట్ దగ్గర ఇలా పట్టేసుకుని, ఇలా మెయిన్ డాట్ దగ్గర పట్టేసుకుని ఇలాగా షోల్డర్కి తిన్నగా ఇలా పట్టుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే 12.5 కన్నా ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది, పాతొక 13. సో పైన షోల్డర్ కుట్టు వదిలేసి కింద ఖర్చుతో కలిపి పాతొక 13కి అయితే మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఎల స్కేల్ సహాయంతో ఉక్సు పట్టి కాజా పట్టి కోసం స్ట్రైట్గా లైన్ వేసాం కదా, అక్కడ ఈక్వల్గా పట్టేసుకుని స్కేల్ని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. అలా వేసుకుంటాం వల్ల మనకి వంక టింకరగా ఉండదు. ఈ కరువు తిరిగే చోట ఫ్రంట్ పార్ట్ లో దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి ఇలాగా. చూసారా నేను ఎలాగైతే తీసుకుంటున్నానో. తర్వాత వచ్చేసి మనకి front part neck deep, body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా హుక్స్ పెట్టేసుకోవాలి. మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుని నీట్గా ఇలాగా పరుచుకోవాలన్నమాట. షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు ఎంత వచ్చింది చూడండి. నాకైతే పాతకు 7 వచ్చిందండి. పైన అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి అడ్డంగా స్కేల్ వరకు పాతక్కువ మనకి 7 వచ్చింది. అదే మార్కి ఇక్కడ కూడా వేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీన్ని పక్కన పెట్టేస్తాను, ఆది బ్లౌజ్తో ఇంకా పని లేదు. పైన ఫస్ట్ లైన్ వేసాం కదా, కింద లైన్ కాకుండా పైన లైన్ నుంచి పాతొక 7కి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. పైన లైన్ నుంచి కింద వరకు ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగ షేప్ అనేది రౌండ్గా తీసేసుకోండి. ఇలా నీట్గా ఉండాలి రౌండ్ అనేది. సో ఇది అయిపోయిన తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ నెక్ దగ్గర నుంచి కింద నుంచి 2 ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర పెట్టేసుకుని ఆది బ్లౌజ్ని కింద నుంచి 2 ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్న సైజుకి పెద్ద సైజుకి మిడిల్లో ఉంది కాబట్టి 2.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి, సరిపోతుంది. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి చూసేసుకోండి. చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచు, ఇక్కడ ఒక 1 ఇంచు వస్తుంది. హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచే, ఎందుకంటే వీళ్ళు బాగుంది బ్లౌజ్ అన్నప్పుడు దీని ప్రకారం వెళ్ళాలి. సొంతంగా మనం ప్రయత్నాలు చేసామంటే బెడ్స్ కొడతాయి, అంటే ఇంకా మాకు ఆది బ్లౌజ్లో లేదు అంటారు, అప్పుడు మళ్ళీ మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పొడుగు ఎంత వచ్చిందో చూడండి. 4 ఇంచులు వచ్చింది. 4లో సగం 2 ఇంచులు, 2.25 వరకు కొంచెం పొడిగించి మార్కింగ్ వేసుకోవచ్చు డాట్ కోసం. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది వేసుకోవాలి. సో ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఇక్కడ ప్రతి చోట కూడా మన మార్కింగ్ అయితే ఎలా వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కట్ చేసేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక చిన్న టక్, ఇక్కడ ఒక చిన్న టక్, తర్వాత ఇక్కడ కూడా చిన్న టక్. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ అంతే, అడుగు భాగంలో మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా అడుగు భాగంలో మార్కింగ్ వేసేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా పైన ఒక పావించి వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చింది చూడండి. నాకు పాతొక 3 ఇంచుల వరకు వచ్చిందండి, సరిపోతుంది. పాతొక 3 ఇంచుల వరకు అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఈ కూర ఉన్నదాన్ని కట్ చేసేద్దాం. మనకి 1.25 ఇంచు వరకు కట్ చేసేసుకుంటే బ్యాక్ పార్ట్లో మనకి పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా స్ట్రైట్గా ఉండేటట్టు స్కేల్తో అయినా సరే, ఎల్ స్కేల్ సహాయంతో అయినా సరే ఇలాగ స్ట్రైట్గా వేసుకుంటే మనకి హెచ్చు తగులు అనేవి రావన్నమాట. కొంచెం ప్రతిదీ కూడా పక్కా కొలతలతోటి స్కేల్తో వేసుకుంటే మనకి ఫిట్టింగ్లు కానీ ఫినిషింగ్లు కానీ బాగుంటాయి. సో ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పొడుగు వచ్చేసి నేనైతే ఒక 12 ఇంచుల వరకు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపు మనకి ఎంత వచ్చింది, పాతక్కువ 3 వచ్చింది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. హాఫ్ ఇంచ్ వదిలితే కింద ఒక పావు ఇంచు ఖర్చు, పైన ఒక పావు ఇంచు ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదలాలన్నమాట. నాకు 3.25 వచ్చింది. ఇక్కడ వచ్చేసి పాతొక 3 అంతే. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలాగే షేప్ అనేది ఇచ్చేయాలి. అర్థమైంది కదా? హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని ఆది బ్లౌజ్ నుంచి మనం షేప్ బెల్ట్ కొలత తీసుకున్నామంటే కింద షేప్ బెల్ట్కి కింద ఖర్చుకి పావించు, పైన ఖర్చుకి పావించు అనేది దొరుకుతుంది మనకి. ఇలా నీట్గా కట్ చేసేయండి. సో ఇంకొక లేయర్ కూడా తీసేసుకోండి. ఇలాగా ఇలా చూసుకోండి కరెక్ట్గా ఎటు వస్తుందో ఏంటో చూసుకుని మనం ఇంకొక లేయర్ ఖచ్చితంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. లేదనుకుంటే క్యాన్వాస్ కూడా వాడచ్చు, కానీ మనం తీసుకున్న అమౌంట్ని బట్టి క్యాన్వాస్ అనేది మనకి సరిపోతున్న అమౌంట్ అనేది చూసుకోవాలన్నమాట. ఎక్కువ మనీ ఇవ్వరండి మా దగ్గర కూడాని. ఎంత ఓనర్స్ అయినా కూడా ఎవరైనా సరే అంత అమౌంట్ అనేది బెటర్ అనమాట. కావాలంటే బొటిక్స్లో బోర్డు పెట్టేసి షాప్ పెడితే మాత్రం ఇస్తారు అమౌంట్, వాళ్ళు ఎంత అడిగితే అంత. ఇంట్లో అనగానే ముందే ఇవ్వరు. అందుకే నేను కూడా ఫినిషింగ్ అనేది డబ్బులను బట్టి ఇస్తాను. నా బ్లౌజ్ అనుకోండి సూపర్ ఫిట్టింగ్ ఫినిషింగ్ వచ్చేలా కుట్టుకుంటాను. వేరే వాళ్ళ బ్లౌజులు అయితే ఇచ్చే మనీని బట్టే తీసుకుంటాను అనమాట. ఇంకా మరీ ఎక్కువ చేసినా కూడా ప్రతిసారి కూడా అలాగే కుట్టమంటారు. సో మనకి అమౌంట్ రాక అలాంటి మెటీరియల్స్ అన్నీ కూడా తిరిగి మనం డబ్బులు పెట్టాల్సి వస్తుంది. సో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. ఎలాగో ఆర్మ్ లూజ్ 8 ఇంచులే కాబట్టి ప్రాబ్లమే లేదు మనకి. ఇలా నీట్గా 4 ఫోల్డింగ్ చేసేసుకుని ఇది కూడా ఇలా కట్ చేసేసుకోండి. సైడ్కి ఒక 1 ఇంచ్ అంతా మనకి పడుతుంది అంతే, ఇంకెక్కువ అతుకు పడదు. సో స్ట్రైట్గా కట్ చేసాను. తర్వాత మిగిలిన క్లాత్లోనే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, అదేవిధంగా షేప్ బెల్ట్ ఈజీగా వచ్చేస్తుంది. పన్నా కూడా పెద్దగానే ఉంది బ్లౌజ్ పన్నా. అయితే కొంతమంది కస్టమర్స్ ఏమంటారంటే డిజైన్ బ్లౌజ్ పెట్టమంటారు. తెచ్చిన పీసు చిన్నగా ఉంటుంది, బ్లౌజ్ పీసే కదా అందరూ కుట్టేదే కదా, మీరెందుకు కుట్టరు అని అడుగుతారనమాట. వాళ్ళు తీసుకున్న శారీ రేటు కాస్ట్ చెప్పరు. ఇప్పుడు 1500 బ్లౌజు శారీ విలువ చేసే బ్లౌజ్ పీస్ ఎంత ఉంటుంది, 450 బ్లౌజు పీస్ ఎంత ఉంటుంది, 450 శారీ విలువ చేసే బ్లౌజ్ పీస్ ఎంత ఉంటుందో మీరు ఒక్కసారి చూడండి, తెలిసిపోతుంది. ఎందుకంటే 450 రూపీస్ తీసుకున్న శారీకి బ్లౌజ్ పీస్ అనేది పన్నా తక్కువ ఉంటుంది, చిన్నగా ఇస్తాడు. అదే 1500 పెట్టి కొన్నామంటే చాలా పెద్దగా ఉంటుంది అనమాట పన్నా. వీళ్ళు చెప్పినా అర్థం కాదు. సో ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. పీస్ పెద్దగానే ఉంది కాబట్టి మరి నేను ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు, ఈజీగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి, దీన్ని కూడా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, అందుకే నేను క్రాస్గా వేశాను. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching.